నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అమెరికాతో పాటుగా భారత్లో కూడా సంచలనం సృష్టించినటువంటి అదానీ గ్రూప్ పైన అమెరికాలో కేసు వ్యవహారంలో కీలక మలుపు చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ వ్యవహారం భారత్లో పెను సంచలనం సృష్టిస్తోంది, పొలిటికల్గా ప్రకంపన సృష్టిస్తుంది. పెద్ద ఎత్తున మోదీ పైన Congress పార్టీ నుంచి అనేక పార్టీలు ఇవాళ కొంత ఒప్పందాలు రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఆరోపణల విషయంలో కీలకంగా ఉన్నటువంటి అటార్నీ బ్రీన్ పీస్ తన పదవికి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇది పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది. జనవరి 10వ తేదీన ఆయన లాస్ట్ వర్కింగ్ డే. 50 ఏళ్ల పీస్ను 2021లో అధ్యక్షుడు జో బైడెన్ నియమించారు. జనవరి 20న డొనాల్డ్ ట్రంప్ పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. సో ఆయన కంటే 10 రోజుల ముందే అటార్నీ పదవి నుంచి వైదొలగబోతున్నారు. ప్రస్తుతం అమెరికా అసిస్టెంట్ అటార్నీగా ఉన్నటువంటి కరోలినా పోకోర్ని బ్రీన్ పీస్ స్థానంలో కొంత తాత్కాలికంగా బాధ్యతలు చేపడతారు. ఇండియాలో కూడా విద్యుత్ ప్రాజెక్టుల కాంట్రాక్టుల్లో అధిక ధరలు నిర్ణయించడానికి అదాని లంచాలు ఇచ్చారని, ఈ విషయాన్ని కొంత దాచిపెట్టి యుఎస్ పెట్టుబడులను మోసం చేశారనే ఆరోపణలపైన అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ, సంస్థకు చెందినటువంటి ఇతర అధికారులపైన కూడా నవంబర్లో కేసులు నమోదు చేయడంలో కూడా బ్రీన్ పీస్ కీలకంగా వ్యవహరించారు. అయితే ఈ అభియోగాల్ని అదానీ గ్రూప్ తిరస్కరించింది. లంచాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవని స్పష్టం చేసింది. అమెరికా అటార్నీ చేసిన తప్పుడు చర్యల వల్ల అంతర్జాతీయ ప్రాజెక్టులు రద్దు, ఆర్థిక మార్కెట్ పైన కూడా కొంత ప్రభావం పడిందని అదానీ గ్రూప్ అమెరికాపై అసంతృప్తి వ్యక్తం చేసింది. అమెరికా ప్రభుత్వ నివేదిక అదానీ గ్రీన్ ఎనర్జీ ఒప్పందంతో ముడిపడి ఉందని, ఇది కొంత అనుబంధ వ్యాపారాల్లో కూడా సుమారు 10% ప్రాతినిధ్యం వహిస్తుందంటూ కూడా తెలుపుతోంది అదానీ గ్రూప్. సో ఇప్పుడు అదానీ గ్రూప్కి చెందినటువంటి 11 ప్రభుత్వ కంపెనీల్లో ఏ ఒక్క దానిలో కూడా ఎలాంటి అక్రమాలు జరగలేదని గ్రూప్ చీఫ్ అట్లాగే ఫైనాన్షియల్ ఆఫీసర్ జుగేందర్ సింగ్ కేసులు నమోదైనప్పుడే ప్రకటించారు. సో ఇప్పుడు అదానీపై అమెరికాలో నమోదైనటువంటి కేసు ఇండియాలో రాజకీయంగా కూడా సంచలనంగా మారుతోంది. ముఖ్యంగా ఏపీలో ఈ అంశం హాట్ టాపిక్గా మారింది. అప్పటి ఏపీ సీఎంకు 1750 కోట్ల లంచాన్ని అదానీ ఇచ్చారని యుఎస్ అటార్నీ ఆరోపణలు చేశారు. దీంతో ఏపీలో జగన్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం అది ప్రైవేటు కంపెనీల వ్యవహారమని స్పష్టం చేసింది. జోక్యం చేసుకోవడానికి కూడా కొంత నిరాకరించినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఈ అంశంపై అమెరికా అధ్యక్షుడు ఏదైతే జో బైడెన్ ఇప్పుడు స్పందిస్తూ ఉన్నారు. తమ దేశ చట్టాల ప్రకారమే ఖచ్చితంగా కేసు నమోదైందంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఈ సంక్షోభాన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటామంటూ కూడా ప్రకటించారు. సో ఇప్పుడు ప్రధానంగా ప్రభుత్వం అమెరికాలో కొంత మారనున్నటువంటి సమయంలో కీలక స్థానంలో ఉన్నవారు రాజీనామాలు చేస్తున్నారు. ఈ క్రమంలో అటార్నీ కూడా మారిపోయారు. మరి ఇప్పుడు అదానీ వ్యవహారంలో ట్విస్ట్ ఏ విధంగా ఉంటుంది? గతంలో జో బైడెన్ ఉన్నప్పుడు ఒక తీరుగా ఉండింది. మరి అటార్నీ రాజీనామా చేసిన తర్వాత కొత్త అటార్నీ వచ్చిన తర్వాత ఈ కేసు ఫర్దర్గా ఎట్లా టర్న్ తీసుకుంటుందని మాత్రం కొంత ఆసక్తికరంగా మారుతోంది. For more videos please watch hashtag.